హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు కథ బామ్మ మాట. స్కూల్ ఇంటర్వెల్లో బయటకు వచ్చిన పిల్లలు ఎవరికి నచ్చిన చిరుతిళ్ళు వాళ్ళు కొనుక్కున్నారు. శ్రేయాస్ కొనుక్కున్న రెండు చింతపండు లాలీపాప్స్ తినడం అయిపోయింది. అది చూసిన స్నేహితుడు, ఒరేయ్ అటు చూడండిరా, అప్పుడే వాడి లాలీపాప్స్ అయిపోయాయి అంటూ వెక్కిరించాడు. వాడెప్పుడూ అంతేరా, మనలాగా కొనలేడు, వాడి దగ్గర డబ్బులుండవు అంటూ ఎగతాళి చేశాడు మరో స్నేహితుడు. అలా ఒక్కొక్కరు హేళన చేస్తుంటే అయాన్కు కోపం వచ్చింది. అరే, మీ నాన్న డబ్బులిచ్చాడుగా, ఇంకా కొనుక్కోవచ్చుగా, ఎలా కామెంట్ చేస్తున్నారో చూడు అని ఉక్రోషంగా అన్నాడు అయాన్. వద్దురా, వాటిని బెగ్గర్స్కిద్దామని దాచుకున్నా అని చెప్పాడు శ్రేయాస్. ఎప్పుడు చూసినా బెగ్గర్స్కిద్దామంటావేంరా చికాకిగా అడిగాడు అయాన్. మనకున్న దాంట్లో కొంత లేని వాళ్ళకి ఇవ్వాలని మా బామ్మ చెప్పిందిరా, అసలు విషయం చెప్పాడు శ్రేయాస్. సాయంత్రం స్కూల్ అయిపోయాక శ్రేయాస్తో పాటు అయాన్ కూడా బయలుదేరాడు. ఇంటికి వెళ్లేదారిలో ఇద్దరు బిచ్చగాళ్ళు కనిపించడంతో వాళ్ళ దగ్గరికి వెళ్ళి డబ్బులు తీసి ఇచ్చాడు శ్రేయాస్. అది చూసిన ఇంకొకతను కూడా, బిడ్డ ధర్మం సే బిడ్డ అంటూ రెండు చేతుల్ని ఊపుతూ దీనంగా అడిగాడు. శ్రేయాస్ దగ్గర డబ్బులు లేకపోవడంతో, తాత ఈ డబ్బుల్ని ఇద్దరూ పంచుకోండి అని చెప్పాడు. అలాగేనని తలూపి శ్రేయాస్ను చల్లగా బతుకు అని దీవించారు. వాళ్ళు సంబరంగా అక్కడి నుంచి కదిలాడు శ్రేయాస్. అప్పుడు అతని ముఖంలో ఓ మెరుపును చూశాడు అయాన్. మరుసటి రోజు అయాన్ను తీసుకుని మార్కెట్కెళ్ళాడు అతని తండ్రి రాకేష్. బేకరీలో ఏదైనా కొనుక్కోమని డబ్బులిచ్చాడు. చాక్లెట్ కొనుక్కొని వెనక్కి తిరగ్గానే అయాన్కు అక్కడ ఫుట్పాత్ మీద ముగ్గురు బిచ్చగాళ్లు కనిపించారు. వాళ్ళనలా చూస్తే జాలేసింది. వెంటనే వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి, నాన్న డబ్బులివ్వు వాళ్ళకిస్తాను అని బిచ్చగాళ్ళను చూపిస్తూ అడిగాడు అయాన్. చిల్లర లేదురా, ఎప్పట్లాగేనే జోబును తడుముకున్నాడు రాకేష్. చిల్లరే ఇయ్యాలని లేదుగా అంటూ నాన్న చేతిలోంచి ఇరవై రూపాయలు తీసుకుని అక్కడున్న ముగ్గురు బిచ్చగాళ్లకి ఇచ్చాడు అయాన్. పరమానంద భరితులైన బిచ్చగాళ్ళు చల్లగా ఉండు బాబు అని మనస్ఫూర్తిగా దీవించారు. వాళ్ల కళ్లల్లో మెరిసిన మెరుపుని, ముఖంలో ఆనందాన్ని, దీవెనలోని ఆత్మీయతని చూశాక అయాన్ మనసు ఉప్పొంగిపోయింది. ఇలా ఇవ్వమని నీకెవరు చెప్పారా? బండి ఎక్కుతూ కొడుకును అడిగాడు రాకేష్. లేని వాళ్లకు ఇవ్వాలని శ్రేయాస్కి వాళ్ళ బామ్మ చెప్పిందంట నాన్న. మన బామ్మ తాతయ్యలను కూడా తీసుకొచ్చేసేయ్ నాన్న, నాకు కూడా అలాంటివి చెప్తారు అన్నాడు అయాన్. ఆ మాట రాకేష్ గుండెల్లో గుణపంలా దిగింది. వెంటనే తల్లిదండ్రుల్ని బయలుదేరమ్మని ఫోన్ చేసి చెప్పాడు. ఆ మాట విన్న అయాన్ సంతోషించాడు. ఓకే ఫ్రెండ్స్, నా కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.